Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేపి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నా మొఖం చూస్తే అర్థమవుతుంది కదా, ఇప్పుడే లేచాను పొద్దున్నే ఆరైంది టైము. హాలిడేస్లో ఆరింటికి ఎందుకు లేచామని అంటే ఈరోజు చెల్లి వస్తుంది. సో చెల్లి ఆల్రెడీ దిగింది, క్యాబ్ ఎక్కేసింది, వచ్చేస్తుంది ఇంకా. సో మనం కిందికి వెళ్దాము పిక్ చేసుకోవడానికి. శనిబాబు కూడా సమ్మర్ హాలిడేస్ కదా, సో అందుకని ఇటు వస్తే బాగుంటుంది నేను అంటే సరేనని hyderabad వస్తుంది అనమాట ఈరోజు. ఆల్రెడీ దిగింది ట్రైన్, ట్రైన్ దిగాని ఫోన్ చేసింది, నేను వస్తా పిక్ పిక్ చేసుకోవడానికి అంటే వద్దు పొద్దున్నే ఎందుకు ఇదంతా అంటే మనం ఇక్కడి నుంచి ముందు వెళ్ళాలి ఇవన్నీ కదా. hyderabadలో ఏంటంటే మనకి ఆటోస్, క్యాబ్స్ ఇవన్నీ మనకి అంతా ఆన్లైన్లో రెడీగా ఉంటాయి కదా, ఊబర్ ఊబర్ ఓలా, ర్యాపిడో ఇవన్నీ నేను బుక్ చేసుకుంది, ఎక్కేసింది కూడా, ఇంకా వచ్చేస్తుంది. సో let's go, కిందికి వెళ్దాము, శనిబాబుని చూద్దాము, చెల్లిని పిక్ చేసుకుందాం. పిక్ చేసుకోవడం అంటే కింద నుంచి పైకి. Let's go. And అప్పుడే అది పొద్దునే వస్తుందని తెలుసు కదా, మా వాడు చూడండి వచ్చి ఇక్కడ పడుకుని పోయాడు కూడా సాకేత్. అరే సాకేత్, సాకేత్ ఏ ఓవర్ యాక్షన్ చేయకురా, ఏ లేచి వచ్చి ఇది చూడు, కెమెరాలో చూడు. పొద్దునే లేచి వచ్చి ఇక్కడికి వచ్చాడు. ఎందుకురా పిన్ని కోసమా? వాళ్ళ పిన్ని వస్తుందంట, అందుకని పొద్దున్నే క్వార్టర్ టు సిక్స్కి వచ్చేసాడు లేచిపోయి. సరే నేను కిందకి వెళ్తున్నాను, నువ్వు పడుకో ఓకే. పిన్నిని పిక్ చేసుకుని వస్తా, తమ్ముడు ఇక్కడికే వస్తాడు ఓకేనా, బాయ్. సమ్మర్లో ఆరింటికి ఎంతో తెల్లారిపోతుంది కదా, ఫుల్ తెల్లారిపోయింది అప్పుడు, వెలుగొచ్చేసింది ఫుల్ అప్పుడే. అపార్ట్మెంట్ అంతా కూడా సైలెంట్గా ఉంది. అంటే ఇప్పుడు హాలిడేస్ కదా, ఎవరు లేస్తారు చెప్పండి ఇంత పొద్దున్నే. స్కూల్ డేస్ అలా అంటే కొంచెం లేస్తారు. శనుడి, అరే షన్ను అలా, అరే సిగ్గు సిగ్గు సిగ్గు, ఎందుకురా సిగ్గు? అరే అరే ఏంటమ్మా సిగ్గెందుకురా, ఏంటి చెప్పు. దా దా చెల్లే
Summer holidays తెలుసా?
మా మా చూసావా అంతా? షన్ను మా చూడు, ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది చెప్పు, ఏమవుతుంది రా? ఏంట్రా ఈడే సిగ్గులు మొగ్గైపోతున్నాడు అలాగా,
ఇప్పుడే ఎలా ఉన్నాడంటే పైన భావం చూస్తే ఇంకేమైపోతాడు.
అందుకే చూడ్డం. ఇప్పుడు మీరు వస్తున్నారని మొత్తం కొత్త కొత్త కట్టేస్తున్నాం మళ్ళీ అంతా, కొత్త కొత్త టైల్స్ వేస్తున్నాం.
కట్టేసినావా? మరి మొక్క ఏదో చెప్తే కట్టేసిన తర్వాత వచ్చారు.
అప్పుడు చూస్తావా, ఇది అది ఇటు సైడ్ పెయింటింగ్ జరుగుతుంది అందుకని.
దర్శనం
దశను
అన్నోళ్ళు ఉన్నారా అడుగు.
బుచ్చుకి బుచ్చుకి బుచ్చుకి, అరే బుచ్చుకి, ఎవరు కావాలా నీకు? బిగ్ డాడీయా అంట. మరి ఎవరు కావాలి? నాకైతే తొమ్మిది అద్దా చూద్దాం ఉన్నారో లేదో. చూడు ఎవరు వచ్చారు చూడు. ఎవర్రా?
ఎక్కువ నువ్వు అడిగావు నా వరకు అంత నన్ను.
ఆడు నీకోసం పొద్దున్నే లేచి ఇక్కడికి వచ్చాడు, పిన్ వచ్చిందా అని అనుకోని ఫైవ్ ఫార్టీకే.
అదో చూడు మరి అన్న రాలేదేంటి, అన్న హోమ్ రాలేదేంటి అని అన్నావు. అదిగో నా హోమ్.
అగో అన్న హోమ్ వచ్చింది, అన్న కూడా వచ్చాడు. అరే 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 నెల రోజులు కూడా కాలేదు రెండు వాడిని కలిసి. వాళ్ళు ఆడు చూడండి, వాళ్ళ అమ్మకి స్టిక్కర్ అయిపోతున్నాడు.
ఏంటి చెప్పు. సరే అయిపోయిందిలే ఇంకా చాలు. ఇంకో అన్న ఇటు అడుగు.
అయిపో.
రే చాలు ఇంకా.
ఏంట్రా నీ స్టోరీ బుక్స్ అన్నీ అన్నకు చూపిస్తున్నావా? మా వాడు చూడండి స్టోరీ బుక్స్ తెచ్చుకున్నాడు వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు. అరే మా ఇంట్లో బోల్డ్ స్టోరీ బుక్స్ ఉండేరా, మొన్న ఇచ్చేసాము.
ఇది స్టోరీలు పిచ్చే బాబు.
ఆహా, మన మన దగ్గర ఉన్న బుక్స్ అన్నీ ఇచ్చేసాం కదా సాకే, బోల్డ్ అని ఉండేవి. ఇంకా పెద్దోళ్ళు అయిపోయారు కదా, చదవట్లేదు అని ఇంకా ఇచ్చేసాం. వీడు ఇప్పుడు చదువుతున్నాడు. అరే అరే బుక్ చదివి వినిపిస్తావారా?
నువ్వు చెప్పు స్టోరీ.
వచ్చి రాగానే మళ్ళీ ఇదిగోండి కింద దిగుతున్నాం మేమిద్దరం. ఎందుకనంటే ఈసారి సర్ప్రైజ్, మా బ్యాచ్ అంతా కలవబోతుంది. మా తిరుపతి బ్యాచ్ గుర్తుంది కదండి, four monkeys on seven hills.
seven
ఆ తిరుపతి బ్యాచ్ అంతా కలవబోతున్నాం అనమాట. సో వాళ్ళకి మెసేజ్ చేస్తే
ఒక్కొక్కళ్ళగా అందరం వస్తున్నాము.
లేదు ఇక్కడికే వచ్చేయండి నేను అన్నాను. సో కళ్యా కుమారి దిగింది, ఇక్కడికే వచ్చానంటే డైరెక్ట్గా ఇంటికి వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు దగ్గరలో ఉందంట, అందుకని మళ్ళీ మేము కింద దిగాం. Now the time is seven thirty. Seven thirty అయింది కదా, Correct seven thirty.
సెవెన్ థర్టీ.
పొద్దున పొద్దున్నే ప్లాన్లు స్కెచ్లు, మార్నింగ్ ఐదున్నర నుంచి ఇదే పనిలో ఉన్నాం మేము, ఎవరు ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి. ఏ సూపర్ ఎక్సైటెడ్. మా ఇంటికి రావడం ఇలా అంత ఇదే ఫస్ట్ టైం. కళ్యాణి ఎప్పుడు వస్తుందో తెలీదు, కుమార్ అయితే మాత్రం దిగింది వస్తోంది.
ఆటోలో ఉంది.
రిసీవ్ చేసుకోవడానికి మేము మాత్రం ముందు కిందకు వచ్చాం, తను ఇంకా రాలేదు
నాకు తెలిసి ఆ గేట్ దగ్గర ఆపుతాడేమో, ఇందాక నన్ను కూడా అక్కడే ఆపిపోయాడు.
కదా.
ఇది కాదు ఫ్రంట్కి రావాలి అని చెప్పి
ఆ గేటా నీకు తెలుసు కాబట్టి నువ్వు తీసుకోవచ్చు, కుమార్కి తెలియదు కదా, తెస్తంటావా?
నేను చెప్పాను. అక్కడే దిగిపోద్ది. పెద్ద మనుషులు
హలో హలో అంటున్నా.
హలో, ఎలా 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 అంటే అక్కడ ఆగిపోతావే.
ఇక్కడ ఇద్దరు మనుషులను
నేను అదే కదా అక్కడి నుంచి పైన నుంచి ఏమైనా పిలుస్తున్నారా అని నేను అటు పైన చూస్తున్నాను. అప్పటికి డౌట్ వచ్చింది.
Hello, welcome to
Hyderabad.
college పిల్లలాగా ఓ బ్యాగ్ ఇచ్చుకొచ్చింది అంతే. ఒక బ్యాగ్ ఏం తెచ్చావు నా కోసం నువ్వు?
కాదు,
ఇలా రెండు రెండు డబ్బాలు,
బిగ్ షాపర్లు,
రెండు బిగ్ షాపాలు, రెండు సూట్ కేసులు, ఇలా నాలుగైదు తీసుకుని రావాలి.
ఎన్ని రోజులకి
ఎన్ని రోజులు కానీ కాదు, సంధ్య దగ్గరికి వెళ్తున్నా అంటే అలా రావాలి.
అలా రావాలా ఈసారి నుంచి.
ఆ అది
పోనో పని చేద్దాం, ఈసారి వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు ఫుల్గా.
వెళ్ళేటప్పుడు అమ్మ మాట అది ఇదేదో బాగుంది, పెద్ద ప్లానే.
ఇదేదో బాగుంది.
వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం.
రమ్య మా చెల్లి చెప్పిందే కరెక్ట్.
ఎంతైనా అక్క చెల్లెళ్ళు అనిపించుకున్నారనుకో, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు
అదే అక్క చెల్లి
కొమ్మ
వాడంటే ఇదే.
అది
ఎక్కడ సాక్షి మాట్లాడుతున్నావు కదే.
అంతే కదా.
సరే దా వెళ్దాం. రాగానే ఇదిగో డ్యూటీ ఎక్కాడు. వీళ్ళు తలంచుకుంటే తెలియదే ఎవడో సాకితే ఎవడో సౌమితో ఆడు ఎవడో చెప్పా.
చూస్తుంది దొంగ.
ఎలా చెప్పావు? పుట్టుమచ్చ చూసా ఆడు సాకేతే. వాళ్ళ తమ్ముడికి బ్రష్ చేస్తున్నాడు రాగానే.
సాకేత్
నా చీపురు ఎక్కడ ఉంది?
చెప్పండి అమ్మా, ఏంటి కథ కమామషి ఇప్పుడు?
దానికోసం అని చెప్పి ఫొటోస్ కోసం అని ఫోర్ మంకీస్ సెవెన్ హిల్స్ అని పెట్టారని ఫోర్ మంకీస్ అని కొట్టినారా అలా ఎలా కొట్టినారా అలా నాకు అప్పుడు మంకీస్ పెట్టారని
మనం ఏమన్నా ఫోర్ మంకీస్ అని పెట్టామా? నాలుగు నెంబరు మంకీ సింబల్, సెవెన్ నెంబరు కొండ సింబల్, అది గ్రూప్ నేమ్.
అదే తెలియలా, అది నాకు గుర్తుకు రాలే. తర్వాత వెతకంగా అప్పుడు దొరికింది. అయినా దాంట్లో ఫోటోలు నాకు లేదు, అప్పటికప్పుడు తీసుకున్నా ఐడి కార్డు.
సరే చెప్పండి, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి?
కాదు, ఇప్పుడు లక్డీ కపూల్ నుంచి కూకట్పల్లి దగ్గర ఎంతసేపు పడుతుంది?
లక్డీ కప్పు నుంచి కూకట్పల్లి ఒక గంట.
Okay, on
by road కాదు Ramya,
by రోడా? By road by road గంట.
by road కాదు, మామూలు మెట్రో ఉందా?
ఆ లక్డీ కపూర్ నుంచి ఉంది మెట్రో కూకట్పల్లి.
మనం ఎక్కడికి వెళ్ళాలి చెప్పు?
అయితే మనం
కూకట్పల్లి వెళ్ళాలి.
కూకట్పల్లి వెళ్ళాలా?
కూకట్పల్లి.
అక్కడి అక్కడికి చెప్పు, ఇక్కడి నుంచి కూకట్పల్లి ఎట్లా వెళ్ళాలి?
గంటన్నర రెండు గంటలు టైంను బట్టి.
మెట్రో చెప్పు రా సంధ్య,
నువ్వు రోడ్డు లాంగ్వేజ్ లో
బై రోడ్
మాట్లాడు, మెట్రో లాంగ్వేజ్ మాట్లాడు.
మాట్లాడకు, మెట్రో
ఇద్దరు బాగా అర్థమైపోయింది hyderabad సిచ్యువేషన్.
ఎక్కడికన్నా వెళ్దాం అంటే మెట్రో ఉంటే చెప్పు, వెళ్దాం.
అక్కడ చెప్పు
సరే అయితే బై మెట్రో అయితే forty minutes, thirty five forty minutes అంతే.
ఓకే.
అంతే అంట. నెల్లూరు ఒక రౌండ్ వేసి రావచ్చు
మరి
Nellore town, hyderabad city.
city తొందరలోనే మెట్రోపాలిటన్ సిటీ కూడా అయిపోద్ది.
City
అబ్బో సరే, కానీ ఇప్పుడు లకడీ కపూల్ నుంచి ఇక్కడికి ఎంత దూరం?
లక్డీ కపూర్ నుంచి గంట forty
Road,
మెట్రోనా?
forty five minutes.
metro.
ఆహా, అటు నుంచి ఇటు డైరెక్ట్ మెట్రో లేదు, మళ్ళీ జేబిఎస్ఎల్ ఇటు మారి ఇటు రావాలి.
ఓకే
అలా అనుకున్నా నీకు థర్టీ మినిట్స్.
okay.
ఇప్పుడు వదిన ఎక్కడ దిగుతానన్నది?
కళ్యాణి Lakdi
Lakdi Kapul
నుంచి కూకట్పల్లికి ఎంత దూరం?
దిగొద్దు. By metro or by road?
By metro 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 మెట్రోలోనే మాట్లాడు, మెట్రోలోనే మాట్లాడుకుందాం.
మెట్రోనే చెప్పు, మెట్రో చెప్పు. మేము అదే చెప్తాం, మెట్రోనే ఎక్కువ
అక్కడి నుంచి half an hour Kukatpally direct.
Kukatpally direct. Okay okay, తను అక్కడ దిగి మెట్రో ఎక్కేసి
direct
Kukatpally.
కూకట్పల్లిలో దిగండి అని చెప్దాం మనం. ఆ టైంకి కూకట్పల్లి
ఇప్పుడు మనం వెళ్ళాల్సింది కుక్కట్పల్లియా, కేపీహెచ్పియా, జేఎన్టీయూ?
కేపీ కూకట్పల్లి దగ్గర ప్రగతి నగర్.
కూకట్పల్లి ప్రగతి నగర్ ప్రగతి నగర్
ఓహో ఓకే, ఎందుకంటే అవి మూడు స్టాప్లు, ఆ ఏరియా అంతా కూకట్పల్లి అనేస్తారు.
ఓ
అవును, వదినకి తెలియాలి కదా మెట్రో ఎక్కడం దిగడం
కానీ కేపీహెచ్పి, కూకట్పల్లి, జేఎన్టీయూ ఏ ఈజీగానే వచ్చేస్తుందిలే.
వస్తాదిలే.
అంటే. రోజు ఇరవై నాలుగు గంటలు తిరిగేవాళ్ళు కాదు hyderabad.
అబ్బా చేతిలో ఫోన్ ఉంది, ఆ పక్కన స్కాన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి, అంతే.
అవును అదే ఇట్లా మెట్లు ఎక్కాలి కదా.
మెట్లు ఉంటాయా?
లేదమ్మా
మా షన్ను చూడు, మా పెద్దమ్మకి మెట్లు ఉంటాయని కూడా తెలీదా
మెట్లు ఉంటాయి.
ఆ అని పెట్టాడు ఆ ఎక్స్ప్రెషన్ కూడా, ఆ అని పెట్టాడు.
అన్నట్లు ఆ ఎక్స్ప్రెషన్
మెట్లుంటాయా?
లిఫ్ట్ ఉంటది కదా షన్ను, ఎస్కలేటర్ ఉంటది కదా.
ఎస్కలేటర్ ఉంటది, లిఫ్ట్ ఉంటది.
టికెట్స్ చేస్తుంటే మా మనం hyderabad వెళ్దామా, hyderabad వెళ్దాం, ఏముందయ్యా hyderabad లో ఎవరున్నారు?
ఎవరున్నారు hyderabad లో?
ఈడు పొద్దు నుంచి ఈ
చెప్పు.
అదే నేను అదే కదా చెప్పాను.
సమాధానాలు. కొద్దిసేపు అయితే వైబ్ అవుతాడు, అప్పుడు మనం ముచ్చాలు ఏరుకోవాలి అప్పుడు కదా.
రే నాకు ఎక్కువీరా
అమ్మ మీరందరూ ముత్యాలతోటి హారాలు నెక్లెస్లు చేపించేసుకుని ఫుల్ సెట్ చేపించేసుకోండి.
షన్ను, షన్ను నాకు ఎక్కువ అమ్మ ముత్యాలు, మీ అమ్మ అక్కకి మీ మమ్మీకి అవసరం లే,
అవసరం అంట.
అవసరం లేదండి.
సరేనా?
ఎవరికి ఎక్కువ ఇస్తారా? అమ్మక, అమ్మక్క, పెద్దమ్మక?
పెద్దమ్మక
అమ్మ ఈ మాట మాత్రం వచ్చదా అన్నిటికీ అమ్మకే.
వచ్చింది, అమ్మకి టక్కున వచ్చింది, మళ్ళీ ఆలోచించలేదు.
చూసావా? అరే మా ఇంటికి వచ్చారు కదరా, మాకు ఇవ్వాలి కదరా
అలాంటి అలవాట్లు లేవు.
అంట.
అన్ని అమ్మకి నాయనమ్మ,
అమ్మ అమ్మకే,
అమ్మకే.
అన్ని అమ్మకి నా అమ్మకి.
నా అమ్మకి కూడా కదా అంట.
ఆ అమ్మకి ఇచ్చినా ఇవ్వకపోయినా నా అమ్మకి ఇస్తాడు.
ఈడు భలే నవ్వుతున్నాడు అన్నిటికీ.
ఇప్పుడు కొంచెం ఆ సిగ్గు మబ్బులు వదిలేంత వరకు అలాగే నవ్వుతాడు.
మర్చిపోయా, ధ్రువం తెచ్చుకునేమా మేము.
ఊరికెళ్ళిపోయారు.
ఊరికి వెళ్ళిపోయారంట.
ఊరికెళ్ళిపోయాడు.
లేదా ఇప్పుడు?
డామెట్.
ఇంత పెద్ద విషయం చెప్పాక కూడా నేను ఇక్కడ వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
సరే అయితే మన ప్రోగ్రాము మధ్యాహ్నం నుంచి కూకట్పల్లి, అప్పటి వరకు చిల్లింగ్ సూపర్.
మర్చిపోయా, డౌట్స్ ఉన్నాయి, అడగవేంది మా. నిన్న నేను ఒక ఊరు పేరు చెప్పాను కదా, ఏం ఏం పల్లి?
సరిపల్లి, సరితపల్లి,
కాదు కాదు కాదు, బోడుప్పల్.
సత్తుపల్లి hyderabad లో ఎందుకుందే?
బోడుప్పల్
పక్కనే.
వెళ్దాం రమ్య, ఇప్పుడు స్నానం చేసి.
అక్కడ ఎవరో అమ్మవారు ఉన్నారంట.
నిమిషాంబిక అమ్మవారు ఉన్నారు కదా.
అవునా? నాకు తెలియదు, మా పక్కనే ఉన్నారా?
మీ పక్కింట్లో ఉన్నారక్క, నీకు తెలీదు?
చూసావా, నువ్వు వచ్చి నాకు జ్ఞాన బల్బులు వెలిగించాలని అమ్మవారు ఇలా ప్లాన్ చేసింది.
అదిగో ఇప్పుడు వెళ్దాం, స్నానం చేసి స్నానం చేసి ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోదాం పండి.
ఇప్పుడు వెళ్ళిపోతా. పద పద పద. అలాగే.
దగ్గర ఎక్కడ బోర్డు పక్కన
బోడుప్పల్ నేను కరెక్ట్ గానే ప్రొనౌన్సియేషన్ చేశాను.
ఆ
బోడుప్పల్
బోడు
బోడుపల్లి అనే ఏరియా అయితే ఉంది.
ఆ ఉంది కదా, అక్కడ నిమిషాంబిక అమ్మవారి దగ్గరికి వెళ్దాం.
ఏది గూగుల్లో కొడదాం, ఎతుకుదాం.
కొట్టు, ఎంత దూరమో చూడు.
వేరే నిమిషాంబికమ్మ పక్కనే ఉండి మాకెందుకు తెలియలేదు ఇన్ని సంవత్సరాల నుంచి.
ఏంటి అంత ఫేమస్ ఉన్నారా?
ఒక twenty one twenty one eleven
నువ్వే నిమిష అని కొట్టంగానే వచ్చేసింది. ఆ బోడుప్పలే
eleven twenty one ప్రదక్షిణలు చేసి మనం ఏదైనా అనుకుంటే నిమిషంలో కానీ లెవెన్ డేస్ కానీ ట్వంటీ వన్ డేస్ లో కానీ అది అయిపోతే
ఇదిగో త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఏనే, వాకబుల్ డిస్టెన్స్
అంతే, పన్నెండు నిమిషాలు.
మా ఫ్రెష్ అవ్వండి త్వరగా.
లో ఉందా? సరేలే, బండి బండి పదిహేను నిమిషాలు, బండి
మరి వాక్ వద్దులే,
వాక్ వద్దులే రమ్య, ప్లీజ్ దయచేసి వాక్ వద్దు.
అయితే పదిహేను నిమిషాలు. అమ్మ ఏ వాకింగ్ చేయండి, ఫిట్ is fit.
నేను నేను ఫిట్నెస్ గా ఉండలేను ఇప్పుడు.
మేము ఆల్రెడీ
ఇప్పుడు ఈ ఎండకి నేను ఈ ఫిట్నెస్ అని నేను నడిచి వద్దు అమ్మా.
Skeleton.
ఎవర్రా
అమ్మా
మీ మమ్మీ ఈరోజు టిఫిన్ చేయవల్లే.
అదే ఎవరు స్కెలిటన్ కాదు
అరే
రమ్య సండే ఈరోజు రమ్యకి టిఫిన్ లే.
ఆల్రెడీ
ఒరే ఇదంతా ఫ్యాట్ రా,
అసలు అనుకున్నాడు. కండలు తిరిగింది మా అమ్మ.
మసలు బోన్, మా అమ్మ బోన్ ఎంత ఉన్నాయి అనుకున్నా. ఒరే ఇదంతా ఫ్యాట్ రా.
మా ఇప్పుడు వెళ్ళేసి వద్దాం.
ట్వెల్వ్ మినిట్స్ ఇక్కడ నుంచి.
ట్వెల్వ్ మినిట్స్.
ఆ ట్వెల్వ్ అంటే ఈ ఇది ఏమంటారు, ఈ ట్రాఫిక్ కి ఏ హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది.
సరే తయారు
మళ్ళీ ఇంకా మెట్రో కాదు
లేదు లేదు, వాడు వాడు మామూలుగా ట్రాఫిక్ తో కలిపి ట్వెల్వ్ మినిట్స్ అంతే.
టైమింగ్ ని బట్టి చూపిస్తాడు. ఇప్పుడు తొమ్మిది పది అంటే కొంచెం ఎక్కువ అవుద్ది, అంతే తప్ప మరి అరగంటలు అలా ఏం పట్టేది.
ఇది పక్కనేలే, పక్కనే వెళ్ళొచ్చు. ఏది టెంపుల్ ఫొటోస్ చూడ, ఇన్ని రోజులు ఇది తెలియకుండా ఎందుకుంది?
అది. అక్కడ హిస్టరీ కూడా చూడు, లెవెన్త్ లెవెన్ ఎయిటీనా ఏదో ఒక ఒక కౌంట్ ఉంటుంది దానికి అక్కడ.
ఆహా.
ఒకసారి చూడు, దానికి రాసి ఉంటుంది చూడు రమ్య.
ఇంకా చెల్లి వాళ్ళు వచ్చారంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఇంక ఎక్కడికి వెళ్దాము ఏంటి అది ఇది అని అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా కళ్యాణి రాలేదు. కళ్యాణి ఇంకా మార్నింగ్ స్టార్ట్ అయిందంట. సో వచ్చేసరికి మేబీ ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ అయిపోతుంది అని అన్నారు. సో అంతలో మన ముగ్గురం ఎక్కడికి వెళ్దాము అని ప్లాన్ వేస్తున్నాం అనమాట. ఇంకెక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాం అన్నవి కమింగ్ వ్లాగ్స్ లో చూద్దరు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.